Hello, welcome to Aadhan. నేను మీ యూకే యాంకర్ రత్న. ఇవాళ లండన్ లో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ యునైటెడ్ జనసేన ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ సెలబ్రేషన్స్ మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. Happy birthday బాబులకే బాబు, బాబులకే బాబు, happy birthday power star. Welcome to the grand celebrations of our O G Power Star Pawan Kalyan garu's birthday right here in London. Please give a big round of applause to yourself. ఒక పక్క వినాయక చవితి, ఒక పక్కనేమో నిమజ్జనాలు, ఇవన్నిటిని కూడా కవర్ చేసుకుంటూ ఒక సగం మంది అయితే అవన్నీ వద్దు, అంతకంటే మాకు మా పవన్ కళ్యాణ్నే దేవుడు అని చెప్పి ఇక్కడికి వచ్చిన మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. This is anchor Ratna welcoming you on behalf of United Janasena and all the Power Star Pawan Kalyan fans of United Janasena.
Mic లేదు, introduce myself as well, okay?
Okay, so అలా తొక్కేసాం అనమాట.
Yeah yeah already.
This is R K Tirumala Shetty, my co anchor for today. Please give a big round of applause.
అన్న బిగ్ ఫ్యాన్ అన్న.
అన్న ఎంత ఇచ్చారన్నా?
అన్నా డై హార్డ్ ఫ్యాన్ అన్నా. అబ్బా, thank you అన్న.
ఓకే, లాస్ట్ లో బిర్యానీ ప్యాకెట్లు కన్ఫర్మ్.
ఓకే, వెజ్ ఓన్లీ ఈరోజు నిమజ్జనం నిమజ్జనం అందుకని.
నిమజ్జనం. ఓకే, సో శ్రీమతి అంజనాదేవి మరియు శ్రీ వెంకటేశ్వరరావు గార గార్ల కనిష్ట పుత్రుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండో తారీఖున గుంటూరు జిల్లాలోని బాపట్లలో జన్మించి నెల్లూరు మరియు చెన్నై నగరాల్లో విద్యను అభ్యసించి పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అనే మూవీతో తెలుగు చలనచిత్రంలో అడుగుపెట్టి గోకులంలో సీత, సుస్వాగతం మరియు తొలి ప్రేమ లాంటి బ్లాక్ బాస్టర్ మూవీస్ ని కైవసం చేసుకుని, అంతేకాకుండా ఎంతో మంది ప్రజల అభిమానాన్ని పొంది నేషనల్ అవార్డ్ పొంది అందరి హృదయంలో తనకంటూ ఒక చోటు చేసుకున్న మన power Dhamaka our power star Pawan Kalyan గారు. సో మన హీరో, మన పవర్ స్టార్, మన pride, that is our power star Pawan Kalyan. So ఎంతో మంది వచ్చారు సినీ వరల్డ్ లో, మీకు అందరికీ తెలుసు. కాకపోతే అందరూ ఏమనుకున్నారు, ఓకే సినీ వరల్డ్ సినిమా వరల్డ్ లో రావాలి, అభిమానులు సంపాదించాలి, డబ్బులు సంపాదించాలి, హ్యాపీగా ఉండాలి, వెకేషన్స్ చేసుకోవాలి కదా. చాలా మంది సినీ ఇండస్ట్రీలో ఉండే హీరోస్ అందరూ ఇదే ఫార్మాట్ లో ఉన్నారు. కానీ ఒక్కళ్ళు సమాజం పట్ల బాధ్యతతో సినిమాల్లో పీక్ లో ఉండి కూడా వరుస విజయాల్ని కూడా సాధిస్తూ కూడా వాటన్నిటిని పక్కన పెట్టేసి ప్రజల కోసం ఏదైనా ఇంకా చేయాలి, ఆయన చేస్తున్న సపోర్ట్ సరిపోవట్లేదు, ఇంకొంచెం చేయాలి అని చెప్పి మొత్తానికి అంతటిని ఆపేసి రెండు వేల పద్నాలుగులో జనసేన అని చెప్పి ప్రజల కోసం వాడికో న్యాయం వీడికో న్యాయం నాకో న్యాయం కాకుండా పవన్ కళ్యాణ్ సైతం తప్పు చేస్తే తల తీసేసే చట్టం రావాలి అనే గవర్నెన్స్ తో అనే ఏకైక ఉద్దేశంతో స్టార్ట్ చేసిన మన పార్టీ మన జనసేన పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్ లో. సో కట్ చేస్తే చాలా మంది అనుకున్నారు ఇలాగ ఎంతో మంది వచ్చారు, ఎన్నెన్నో మాటలు మాట్లాడారు, ఉంటారా వెళ్ళిపోతారా చూద్దాంలే అని అనుకున్న వాళ్ళందరికీ అక్కడ ఉండి చూపించి మనల్ని ఎవడ్రా ఆపేది అని ప్రూవ్ చేసి టెన్ ఇయర్స్ లో deputy C M of Andhra Pradesh state. మామూలు మాటల? All this could only happen because of his determination, his commitment and all our support. Please give a big round of applause to our leader and all our Janasainikas. Alage, today is not just a celebration, it's a journey of our actor, a leader and our inspiration. And thank you so much for joining us here. And this really means a lot to each and every Janasainika and each and every Pawan Kalyan fan who is present here. Thank you so much. Please give a big round of applause once again to yourself. So చిన్న అనౌన్స్మెంట్ అందరికీ, ఈ పాటికి అందరికీ తెలుసు, చిరంజీవి గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పారు ఇవాళ మధ్యాహ్నం. సో అదేంటంటే మన చిరంజీవి గారి అత్తగారు అల్లు అరవింద్ గారి అమ్మగారైన అల్లు కనకరత్నం గారు at the age of ninety four she has left everybody today. May I request everybody to stand up for one minute of silence. So మనం చూస్తున్న బర్త్డే సెలబ్రేషన్స్ ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళు వీళ్ళు యునైటెడ్ జనసేన టీమ్ అన్నమాట. సో టీమ్ తో మాట్లాడి తెలుసుకుందాము ఇవాళ బర్త్డే సెలబ్రేషన్స్ లో స్పెషాలిటీ ఏంటి అని. నమస్తే అండి. సో ముందుగా మీకు అందరికీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్ శుభాకాంక్షలు అందరికీ.
Thank you thank you very much.
Thank you thank you. Happy birthday Kalyan గారు. నీతి నిజాయితీకి మారుపేరైన కళ్యాణ్ గారు పరిపాలన చూస్తున్నాం వన్ ఇయర్గా. సో నమ్మకం అంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అంటే నమ్మకం. ఆ బ్రాండ్ ఎస్టాబ్లిష్ అయింది. సో గోయింగ్ ఫార్వర్డ్ మనం ఇంకా పెరుగుతూనే ఉంటాము. జనసేన అన్నది మొత్తం అంతా ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలని కోరుకుంటున్నాం. ఆ, జై జనసేన.
రోజు ఈవెంట్ స్పెషాలిటీ వచ్చేసరికి across U K people from different parts లండన్లో గ్యాదర్ అయ్యి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ ప్లస్ క్రౌడ్తో మేము సెలబ్రేషన్స్ అనేవి ప్లాన్ చేశాము. And so for cake cutting followed by D J. So ఇది ఓన్లీ త్రూ పొలిటికల్ సైడ్ కాకుండా యాజ్ ఎ ఎంటర్టైన్మెంట్ సైడ్ కూడా మేము దీన్ని డ్రైవ్ చేస్తున్నాం. ఒక పండగ వాతావరణం క్రియేట్ చేద్దామని, జన సైనికులు, వీర మహిళల్లో ఎనర్జీని నింపి ఇంకా ఉచ్చేద ఉత్తేజ ఉత్సాహపరుద్దామనే ఇదిలో ఈ ఈవెంట్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. So thank you so much ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు. అండ్ జై జనసేన, జై హింద్.
పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీకి ఎన్ఆర్ఐస్ తరపు నుంచి మీ కాంట్రిబ్యూషన్ ఏంటి?
ఎన్ఆర్ఐ కాంట్రిబ్యూషన్ చాలా డిఫరెంట్ వేస్ ఉంటాయండి. ఎలక్షన్స్ టైంలో కానీ, పోస్ట్ ఎలక్షన్స్ కానీ, ప్రీ ఎలక్షన్స్ కానీ, depending on the situation, depending on the capacity మేము ఆ, అందరూ ఎఫర్ట్స్ పెట్టాం. కొంతమంది మా టీంలో ఎలక్షన్స్ ముందు ఇండియాకి వెళ్ళి క్యాంపెయినింగ్లో హెల్ప్ చేశారు. ఎమ్మెల్యేస్తో తిరిగి వాళ్ళకి క్యాంపెయినింగ్లో హెల్ప్ చేశారు. వెళ్ళని వెళ్ళని వాళ్ళు మేము ఇక్కడ ఉండి, ఇక్కడ నుంచి మేము గ్రౌండ్లో పీపుల్తో మాట్లాడి, అక్కడ నెసెసిటీ ఏముంది, అక్కడ ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్గా హెల్ప్ చేసాం. And on top of it, ఇక్కడ ప్రీ ఎలక్షన్స్ ముందు నాగబాబు గారిని ఇన్వైట్ చేసి గ్రాండ్గా ఒక ఈవెంట్ చేసి ఒక eighty lakhs over eighty lakhs మనం కాంట్రిబ్యూట్ గ్యాదర్ చేసి అది పార్టీ ఫండ్ ఇచ్చాము మేము. సో అది that was just start. అది స్టెప్ స్టార్ట్ స్టెప్పే. అప్పటి నుంచి మేము ఒక కమ్యూనిటీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుని నా సేవ కోసం నా వంతు అనే ప్రోగ్రామ్ ద్వారా I'm officially member అనమాట అందులో. సో ఆ బ్యాంక్ అకౌంట్లోనే అందరి చేత కాంట్రిబ్యూషన్ కుదిరినంత, ఫోర్స్ ఏం లేదు కానీ వాళ్ళకు తోచినంత ఆ, చేస్తున్నారు. And I see a lot of people of response. Monthly contribute చేస్తున్నారు, రికరింగ్గా are one of contribution చేస్తున్నారు. అండ్ అది మేము ఇయర్లీ ట్వైస్, ఒకటి కళ్యాణ్ గారి బర్త్డే టైంకి ఆర్ మార్చ్ ఆవిర్భావ సభకి, మాకు రెండు పండుగలు. ఆ పండుగలో వెళ్ళి పార్టీ ఆఫీస్కి వెళ్ళి అది కాంట్రిబ్యూట్ చేసే ప్లాన్స్ మాకు ఉన్నాయి. సో ఎన్ఆర్ఐస్ అనేవి just not just financial wise, but social మీడియాలో కొంతమంది యాక్టివ్గా ఉన్నాం, ఎలక్షన్ టైంలో గ్రౌండ్లో తిరుగుతున్నాం. అలా వివిధ వివిధ డిఫరెంట్ ఏరియాస్ వేస్లో మేము మా కాంట్రిబ్యూషన్ చేస్తూనే ఉన్నాం.
నా పేరు శేష శైలజ.
ఆ, మీ పేరు?
ఉమ్, మన జనసేనాని, ఆంధీ, పవర్ స్టార్, ఓజీ మన పవన్ కళ్యాణ్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, నిన్న ముందు వీర మహిళల గురించి చెప్పాలంటే, నిన్న మన జనసేనాని గారు పవన్ కళ్యాణ్ గారు నిన్న స్పీచ్లో చెప్పారు, పేరంటం, సంస్కృతి, పోరాటం, సిద్ధాంతం అని చెప్పి. అది చెప్తూ నిన్న వీ వీరగున్నమ్మ గారి గురించి, చాకలి ఐలమ్మ గారి గురించి, స్ప- పోరాట స్ఫూర్తి గురించి చెప్తూ మా వీర మహిళల గురించి చెప్పారు. అదేవిధంగా ఇవాళ చూస్తే ఆ నోవాటెల్ హోటల్లో ఆయన నిర్బంధించినప్పుడు నిరసన తెలిపిన వీర మహిళ గోవిందమ్మ గారి చేత ఇవాళ జ్యోతి ప్రజ్వలన చేయించారు. అది దానికి సో మా నాయకుడి గురించి మేము చాలా గర్విస్తున్నాము. మా ఇలాంటి నాయకుడి నాయకుడికి మేము ఫాలోవర్స్గా మేము ఉన్నందుకు చాలా గర్విస్తున్నాము అని.
గుడ్ అండి.
సో జై జనసేన,
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన, జై ప- జై జై పవన్ కళ్యాణ్.
ఆ, నా పేరు శ్రీనివాసరావు వెంకిరెడ్డి. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు. మీరు డిప్యూటీ సీఎంగా ఇది సెకండ్ ఇయర్. మీరు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ మీరు ఒక ఎమ్మెల్యేగా, ఒక న్యాయమైన మనిషి ఒక ఎమ్మెల్యేగా సెల ఎలక్ట్ అవుతే ఏం జరుగుతుందో పవన్ కళ్యాణ్ గారు నిరూపించారు. చాలామందికి ఆ, గిరిజనులకి రోడ్లు వేయడం కానీ, వాళ్ళకి బట్టలు ఇవ్వడం కానీ, పిఠాపురం అయితే మటుగా ఇంకా మనం మర్చిపోవాలి. ఇంకా ఇంకా హైదరాబాదు, బెంగళూరు సిటీకి దాటిపోద్ది, అంత అభివృద్ధి చేస్తున్నారు. మొన్న వీర మహిళలు అందరూ చీరలన్నీ తీసుకున్నారు. సో అండ్ అలాంటి లీడరు, అలాంటి న్యాయమైన ఒక లీడర్ని ఎన్నుకుంటే మనం ఎంత చేయగలం అనేది చూశారు. సో ఆయన అంత శాలరీ కూడా తీసుకోవట్లేదు. ఆయన ఆయన దగ్గర నుంచి ఆ, మ- మనలాంటి వాళ్ళ దగ్గర డొనేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన సినిమాల్లో ఖర్చు పెట్టి తె- తెచ్చుకున్న డబ్బులన్నీ కూడా ప్రజలకు దా- దానం చేస్తున్నారు. అలాంటి లీడర్ని మనం ఇంకా ప్రోత్సహించాలి. సో అలాంటి ఇంకొక hundred hundred percent strike rate ఇచ్చారు ఒక ఇరవై మందికి, ఇరవై రెండుకి. సో నెక్స్ట్ ఎలక్షన్కి ఇంకా కొంచెం గ- గట్టిగా చేయాలి మనం అందరం. Thank you. జై జనసేన.
నిన్న ఒక వీడియో చూశాను. ఒక ఫ్యాన్ ని ఆ, ఒక మీడియా పర్సన్ ఇలా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఎక్కడ చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు అంటే ఒక ఆ ఫ్యాన్ ఏం చెప్పారంటే, మాకైతే హైదరాబాద్ లో చేయాలనుంది, కానీ ఆయన ఆంధ్రాలో ఉంటున్నారు కదా, హైదరాబాద్ లో ఎలా చేస్తాము అని అన్నారనమాట. కానీ ఇక్కడ కట్ చేసి చూస్తే యునైటెడ్ కింగ్డమ్ లో, లండన్ లో, బర్మింగ్హామ్ లో, మాంచెస్టర్ లో ప్రతి చోట సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో యూత్ లో పవన్ కళ్యాణ్ గారి పైన ఇక్కడ యూకే లో ఉన్న క్రేజ్ ఏంటి, మీ మాటల్లో చెప్పండి.
ఆ, ముందుగా ఆ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ, సి, మీ- మీరు చెప్పినట్టు యూత్లో పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ గురించి నేను చెప్పాల్సిన పని కూడా లేదు. ఇక్కడ అక్కడ అని కాదు, ఎక్కడైనా సరే పవన్ కళ్యాణ్ గారికి క్రేజ్ అలాగే ఉంటుంది. అలాగే మేము ఇక్- ఇక్కడ చూసుకుంటే యూత్గా ఇక్కడ ఎవరైతే జన సైనికులు ఉన్నారో వాళ్ళు ఇక్కడ చాలా కష్టంగా ఉంటుంది, అది మీకు అందరికీ తెలిసిందే. అయినా కూడా సరే వాళ్ళంతా వాళ్ళు కొంచెం స్టూడెంట్స్ అయినా లేకపోతే పిహెచ్డబ్ల్యూ స్టూడెంట్స్ అయినా వా- ఎవరైనా సరే వా వాళ్ళందరూ వాళ్ళు టైం స్పెండ్ చేస్తా రావడం అనేది చాలా ఎక్కువ. అలాంటిది మేము ఇక్కడ ఇప్పుడు దాకా వచ్చి యునైటెడ్ జనసేన యూకే తరఫున ఏ ఈవెంట్ చేసినా సరే మా జన సైనికులు ఎప్పుడు మా వెన్నంటే ఉన్నారు. సో ఇలా- ఇదనే కాదు, ఇండియాలో అయినా ఆ, ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలా చాలామంది జన సైనికులు ఇదివరకు ఇండియాలో పార్టీ కోసం కష్టపడి వచ్చిన వాళ్ళే. ఆ, భగత్ సింగ్ స్టూడెంట్ యూనియన్లో కానీ ఏదో ఒక దానిలో క్రియాశీలకంగా పనిచేసి ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళే. సో వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఇక్కడ అలాగే ఉంటుంది. అండ్ ఇక్కడ క్రేజ్ గురించి మీరు ఇంకా ముందు ముందు రేపు పొద్దున సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున చూస్తారు ఓజీ.
ఓకే.
ఆ రోజున ఇంకా శివతాండవమే అనమాట, కుర్రాళ్ళు అలా ఉన్నారు అంతే.
హలో అండి, ఆ, నా పేరు బాలా. ఆ, నేను యునైటెడ్ జనసేన యూకే టీంలో యాక్టివ్గా వర్క్ చేస్తుంటాము.
ముందుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన డిప్యూటీ సీఎంగా one one year plus work చేసి చాలా మంచి పనులు చేశారు. ఆంధ్రాలో చాలామందికి డౌట్స్ ఉండే, ఎలక్షన్స్ ముందర ఎట్లా చేస్తారు ఆయన అనే డౌట్స్ ఉన్నాయి. అంత నాలెడ్జ్ ఎట్లా, పొలిటికల్గా ఎట్లా నాలెడ్జ్ ఉంటుందని చాలా డౌట్స్ని వన్ ఇయర్ ప్ల వన్ ఇయర్లోనే ఆయన పటాపంచలు చేశారు. సో ఆయన గుడ్ గవర్నెన్స్తో అండ్ లాట్స్ ఆఫ్ డెవలప్మెంట్స్, ఆయన తీసుకున్న మినిస్ట్రీస్ అన్నిటికీ న్యాయం చేస్తూ చాలా డెవలప్మెంట్స్ చేశారు. ఇలాగే ముందు ముందు ఆయన నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ ఇలాగే ఆయన చేసి నెక్స్ట్ ఎలక్షన్కి ఆయన ఆయన ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసి నెక్స్ట్ ఎలక్షన్కి మోర్ సీట్స్తో పార్ట్ కంటెస్ట్ చేస్తారని, దానికి మా యునైటెడ్ జనసేన టీం తరపు నుంచి అందరం వెళ్ళి మళ్ళీ క్యాంపెయిన్ చేసి ఆయన్ని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మళ్ళీ గెలిపిస్తాం. జై జనసేన, జై హింద్.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. Five, four, three, two, one. Happy birthday! బాబులకే బాబు, బాబులకే బాబు. Happy birthday power star. So ఇవాళ యునైటెడ్ జనసేన ఆధ్వర్యంలో లండన్ లో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా జరిగింది. అసలు మామూలుగా లేదనమాట. మూడు వందల మంది జనాలు యునైటెడ్ కింగ్డమ్స్ లో పలు ప్రాంతాల దగ్గర నుంచి ఇక్కడికి రావడం, అందరూ కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం చాలా సందడితో జరిగింది కార్యక్రమం అంతా. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంతో మంది వాళ్ళ డాన్స్ పర్ఫార్మెన్సెస్ తో అందరినీ ఎంటర్టైన్ చేశారు. అలాగే యునైటెడ్ జనసేన లీడర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ భావాలని షేర్ చేసుకున్నారు. యునైటెడ్ జనసేన వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ అన్ని ఏంటో కూడా పంచుకున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళందరినీ వాళ్ళతో భాగం కావాల్సిందిగా పిలుపునిచ్చారు. అలాగే స్టూడెంట్స్, కొత్తగా వచ్చే స్టూడెంట్స్ కి యునైటెడ్ జనసేన టీం అండగా ఉంటుందని చెప్పి ఇంకొకసారి హామీ ఇచ్చారు. సో ఈ బర్త్డే సెలబ్రేషన్స్ లో భాగంగా అందరికీ ఇక్కడ ఫ్రీ ఫుడ్ అరేంజ్ చేయడం జరిగింది. అలాగే కేక్ కటింగ్, ఇంకా డీజే డీజే కూడా ఉంది. అందరూ ఆనందంతో పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో, సొంత ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్స్ జరిగితే ఎలా జరుగుతాయో అదే విధంగా ఇక్కడ లండన్ లో జరిగాయి. ఆనందానికి హద్దులు హద్దులు లేవు అన్నట్టుగా ఇక్కడ సెలబ్రేషన్స్ జరిగాయి. లండన్ లో మా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో లండన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Aadhan.